Hi friends, welcome back to my channel. Welcome back to one more vlog అండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నేను స్టార్టింగే అనుకుంటున్నాను అనమాట, కొంచెం ఒక ప్లాన్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఏ డే ఏం చేయాలి, ఎగ్జాక్ట్గా డే అని చెప్పకపోయినా ఈ వీక్లో ఈ వీక్ ఫినిష్ చేయాలి అన్నట్టుగా కొన్ని ప్లాన్ అయితే చేసుకున్నాను. సో దాంట్లో ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళిపోవాలనుకున్నాను, because నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట. సో ఏదైనా అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా చిన్నోడికి అయితే చూసారు కదా, కళ్ళంతా స్వెల్లింగ్ వచ్చేసి నిద్ర లేదనమాట అసలు. అంటే అక్కడ టైం ఇక్కడ టైం కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది కదండి. సో అందుకని ఇంకా టెంపుల్కి వెళ్ళాలని చెప్పి లేపి తీసుకొచ్చాము. సో అందుకనే ఇంకా మత్తు మత్తుగానే ఉన్నాడు. కాకపోతే ఇంకా లేట్ అయితే ఎండ ఎక్కువ వచ్చేస్తుంది, అండ్ that అది కొండ ఎక్కాలన్నమాట. సో కొండ ఎక్కడం ఎండలో కొంచెం కష్టమే కదా పిల్లోడితో, అందుకోసం అని చెప్పి ఇంకా తొందరగా వెళ్దాము ఎండొచ్చేలోపు అనుకున్నాము. కానీ లేట్ అయిపోయిందిలేండి, because ఇంతమంది ఉన్నాం కదా. సో అందరం రెడీ అవ్వాలి, స్నానాలు చేయాలి, సో కొంచెం టైం పడుతుంది, అందుకనే లేట్ అయిందనమాట. కానీ ఇంకా కష్టపడి, కష్టంగా కాదులేండి, ఇష్టంగానే ఎక్కాను నేనైతే. సో ఫస్ట్ నేను విజయవాడ రాగానే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, త్రియాంశని చూపించి ఆ తర్వాత ఏ పనన్నా చేద్దాము, ఎవరింటికన్నా వెళ్దాము అని అనుకున్నాను అనమాట. సో దానికోసం అని చెప్పి వచ్చాను. ఇంకా చిన్నోడికైతే పైకి ఎక్కగానే, పైకి ఎక్కడం కూడా కాదులేండి, మధ్యలోనే నిద్ర వచ్చేసింది. ఇంకా పైకి ఎక్కాక జనాలు అది కొంచెం క్రాంకీ అయిపోయాడు అనమాట. ఇప్పుడే క్లైమేట్ అదంతా కూడా సెట్ అవ్వడానికి టైం పడుతుంది కదా, సో అందుకోసం అని చెప్పి ఫుల్ క్రాంకీ అయిపోయాడు. ఇంకా ఎత్తుకొని పడుకోబెడితే వెంటనే నిద్రపోయాడు. పడుకోబెట్టే ట్రై కూడా చేయలేదు నేను, అట్లా ఎత్తుకున్నానో లేదో ఇంకా వాలిపోయి నిద్రపోయాడు అనమాట. లక్కీగా నేనైతే బెల్ట్ పెట్టుకెళ్ళాలండి, బెల్ట్ తీసుకెళ్ళాను. సో ఇంకా అట్లా పట్టుకొని <clears throat> కూర్చోబెట్టుకున్నాను అనమాట. ఇంకా అక్కడే అన్నదానం కూడా చేస్తుంటే సరే అని చెప్పి, ఇంకా యాక్చువల్లీ బయటకు వెళ్ళే ప్లాన్ ఉంది ఇవాళ, బయటకి ఎక్కడికైనా వెళ్ళి రెస్టారెంట్లో తిందామని అనుకున్నాము. కానీ ఇంకా అక్కడ అన్నదానం చేస్తున్నారు, టెంపుల్కి వెళ్ళాం కదా, సో ఇంకా అలాగే అక్కడే తిందాం అనేసి ఇంకా అక్కడ ఫిక్స్ అయ్యామన్నమాట. అక్కడే అందరం భోజనాలు చేసేసి ఇంకా కిందకైతే దిగిపోయామండి. యాక్చువల్లీ టెంపుల్ లోపలైతే నేనేమి వీడియో తీయలేదు, యాక్చువల్లీ ఎక్కేటప్పుడు కూడా తీయలేదు. ఎక్కాక ఇంకా అప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాక తీసానమాట. ఎక్కడం కొంచెం కొండ అదంతా ఉంటుంది కాబట్టి స్లోగానే ఎక్కాము. పిల్లలు మాత్రం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కుకుంటే వెళ్ళిపోయారు, చిన్నోళ్ళు కాబట్టి. మేము స్లోగా ఎక్కాం. ఇంకా నా తర్వాత మా మమ్మీ వాళ్ళు ఇంకా స్లోగా ఎక్కారనమాట. యాక్చువల్గా అయితే ఈరోజు చాలా ప్లాన్స్ ఉన్నాయండి, కాకపోతే టెంపుల్ కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే ప్లాన్స్ అన్నీ కంప్లీట్ అయ్యేవేమో, కొంచెం లేట్ అయిపోయింది. అండ్ అలానే మా అక్క వాళ్ళు కూడా ఇవాళ ఊరు వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ డే యాక్చువల్లీ ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. మండే నుంచి ఎగ్జామ్స్ అనమాట బాబుకి. సో అందుకని చెప్పి ఇంకా ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఊరు వెళ్ళి ఎగ్జామ్స్ అన్నీ ఫినిష్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తా అన్నారనమాట. సో అందుకని వాళ్ళు ఊరెళ్ళేలోపు కొన్ని పనులు చేద్దామని అయితే అనుకున్నాము. నిన్న అన్నదానం అదంతా చేసేసరికి లేట్ అయిపోయింది. యాక్చువల్లీ పిల్లల్ని తీసుకొని ప్లే ఏరియాకి వెళ్ళాలని అనుకున్నాం, కానీ లేట్ అయ్యేసరికి ఇంకా పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది ఇవాళకి. సో ఇవాళ ఇంకా కంపల్సరీ వెళ్ళాలి, లేకపోతే మా అక్క వాళ్ళ బాబు సుహాన్ అస్సలు ఊరుకోడండి. ఇంకా వాడైతే నిన్నే బిఫోర్ డేనే ఏడుపు స్టార్ట్ చేస్తాడనమాట, తీసుకెళ్ళట్లేదని ప్లే ఏరియాకి. అది కాదు నాన్న వేరే దగ్గరికి వెళ్దాం అది ఇది అని చెప్పేసి ఇంకా రాత్రంతా కవర్ చేసుకుంటూ వచ్చి నెక్స్ట్ డే కంపల్సరీ తీసుకెళ్లాల్సి వచ్చింది. సో ఇంకా టెంపుల్లో లేట్ అయినా ఏదైనా ఇంకా రెస్టారెంట్ ప్రోగ్రామ్ ఎలానో క్యాన్సిల్ అయింది కాబట్టి ఇంకా వెంటనే ప్లే ఏరియాకి అయితే వచ్చేసామండి. టెంపుల్ నుంచి ఇంటికి కూడా వెళ్ళలేదు, డైరెక్ట్గా ఇటే వచ్చేసాము. అన్నం కూడా తినేసాం కాబట్టి ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఆడుకున్నారండి. యాక్చువల్లీ ఇది టోడ్లర్ది కాదు, లైక్ 3 ఇయర్స్ నుంచేమో ఎలా అనమాట. ఇది అడల్ట్స్, I mean కిడ్స్ది. పిల్లలు ఇప్పుడు శ్రీహిత, సుహాన్ వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి నేను దీంట్లోకి అయితే తీసుకొచ్చాను. నార్మల్గా అయితే ఇక్కడైతే Triansh యాక్చువల్లీ టోడ్లర్ దాంట్లో కొన్ని కొన్ని బాగుంటాయి కదా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా, వాటిని చూసి అడిగేవాడు. కాకపోతే మమ్మల్ని ఎలో చేయరు పిల్లల్ని, సో అందుకని తీసుకెళ్ళలేకపోయేదాన్ని. ఇంకా ఇక్కడ ఎలాగో పిల్లలు ఉన్నారు కదా, అంత ఎక్కువ రిస్ట్రిక్షన్స్ కూడా ఉండవు కాబట్టి ఇంకా దీంట్లోకి తీసుకొచ్చేసాను అనమాట. ఫస్ట్ ఈ బాల్స్ ఒక్కటే చూసి ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు. త్రియాంష్కి బాల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్లో చూసే ఉంటారు. సో ఆ బాల్స్ దగ్గర ఆగిపోయాడు అనమాట. తర్వాత శ్రీత ఇంకా పైకి వెళ్ళి మొత్తం అంతా చూసొచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి రా పైకి వెళ్దామని చెప్పేసి గోల్ చేసింది. ఫస్ట్ అయితే Triansh ఇంకా రాలేదు. ఇంకా ఆ పైకి వెళ్ళి అది చూపించి ఇది చూపించి అక్క ఎక్కడికో వెళ్ళిపోతుంది అని చెప్పేసి అలా ఇంకా కొంచెం డైవర్ట్ చేస్తే అప్పుడైతే పైకి వెళ్ళడానికి ఇంకా ఒప్పుకున్నాడు. చూసారు కదా స్లైడ్ ఆడింది, ఇంకా అప్పుడు యాక్సెప్ట్ చేశాడు అనమాట పైకి వెళ్ళడానికి. ఇంకా వాళ్ళ అక్క Triansh ఇద్దరు ఎంత ఎంజాయ్ చేశారంటే అంత ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ ఈ కోరిక నాకన్నా శ్రీహితాదనమాట. తను వాళ్ళు ప్లే ఏరియాస్కి అలా వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళినప్పుడు త్రియాంష్ని ఇక్కడికి తీసుకురావాలి అలా అనుకుందనమాట. తను యాక్చువల్లీ వాళ్ళు వెళ్ళింది వేరే ఏరియా, వేరే ప్లేస్కి. కాకపోతే ఇన్స్టాగ్రామ్లో ర్యాండమ్గా చూస్తున్నప్పుడు ఇది కనిపించి మా అక్క ఇక్కడికి వెళ్దామంది. సో దానికన్నా ఇదే చాలా బాగుందని చెప్పేసి వీళ్ళు అనుకున్నారనమాట. ఆ ప్లే ఏరియా నేను చూడలేదు కాబట్టి నాకు తెలీదు, కానీ దీంట్లో అయితే ఎన్ని అంటే అన్ని ఉన్నాయండి. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు, అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. Triansh కూడా అసలు ఎంత ఆడాడంటే అంత ఆడాడు, మాకే అలసట వచ్చింది. ఇంకా పిల్లలతో ఆడుతూ ఉంటే, పిల్లలతో ఆడడం కూడా అవసరం లేదండి, తిరుగుతూ ఉంటే మాకైతే జిమ్ చేసినట్టు అనిపించింది అనమాట. That height ఏమో కిడ్స్ లెవెల్కి ఉంటాయి కదా, సో హైట్ తక్కువ ఉండేసరికి వంగి నడవడం, పాక్కుంటూ నడవడం అన్నీ చేయాల్సి వచ్చింది. చిన్నోడిని మాత్రం వాళ్ళ అక్క ఫుల్ ఆడిచ్చింది. ఇంకా ఫుల్ ఇద్దరు ఎంత అంటే అంత ఎంజాయ్ చేశారనమాట. ఇది వచ్చేసి బిఎస్ఎన్ఎల్ దగ్గర అండి, సీతారాంపురం దగ్గర అనమాట.
చాలా బాగుంది, కొత్తగా పెట్టారంట. నాకైతే బాగా నచ్చింది. కాకపోతే ఇంకొంచెం క్లెన్లీనెస్ అది మెయింటైన్ చేయాలి. బట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి కొంచెం అలా ఉంది అనుకుంటున్నాను నేను. కానీ బర్త్డే పార్టీస్ ఇవి కూడా జరుగుతున్నాయి. మేము వెళ్ళింది సండేనే, బట్ ఎక్కువ మంది కిడ్స్ లేరు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వెళ్ళడం వల్ల అనుకుంటా. మేము రిటర్న్ అయిపోయేటప్పుడు ఇంకా మెల్లమెల్లగా ఫ్లో పెరుగుతూ ఉందండి, కిడ్స్ అయితే ఎక్కువ అవుతూ ఉన్నారనమాట. కాకపోతే మరీ టూ మచ్ ఎక్కువ కిడ్స్ ఉన్నా కానీ ఆ పిల్లలు ఎంజాయ్ చేయలేరు కదా. సో ఇప్పుడైతే నాకు బాగానే అనిపించింది ఈ ఫ్లో అయితే. కొంతమంది పిల్లలు ఉండి కొంచెం స్పేస్ ఉండి బాగుంది అనిపించింది. మళ్ళీ ఇంకోసారి పిల్లల్ని తీసుకొద్దామని అనుకుంటున్నాను, చూడాలి ఎంతవరకు అవుతుందో ఏంటో. నాకైతే ఇలాంటి ప్లే ఏరియాస్ చూసి ఇంకో 2-3 తీసుకెళ్ళాలని అనుకున్నా యాక్చువల్గా అయితే, బట్ అంత అయితే సెట్ అవ్వలేదండి. చేద్దామని అనుకున్నా కానీ అసలు కుదరలేదనమాట. పాపం Triansh నేను ఎక్కడా తిప్పని కూడా తిప్పలేదు ఇండియా వచ్చాక. హార్డ్లీ ఫస్ట్ 1 వీక్లోనే కొంచెం అట్లా అట్లా ప్లేసెస్ చూశాడు. ప్లేసెస్ కూడా కాదులేండి, అది చెప్పాలంటే రిలేటివ్స్ ఇంటికి, ఇంకా ఒక టెంపుల్కి వెళ్ళాము, ఇలా ప్లే ఏరియా ఇవే అనమాట మేము తిరిగినవి. పెద్ద ఎక్కువ కూడా ఏం తిప్పలేదు Trianshని పాపం. ఇండియాలో ఏ ప్లేసెస్ చూపించలేదు, ఇల్లు తప్పించి, హౌస్, ఇంటి పైన మేడ, మేడ మీద పీజన్స్, సో ఇదే అనమాట చూసింది. అంతకుమించి పెద్ద ఎక్కువ ప్లేసెస్ కూడా తిరగలేదనమాట Triansh అయితే. ఇంకా కష్టపడి వాళ్ళ అక్క పైకి తీసుకొచ్చి ప్రతి ఒక్క దానిపైన ఎక్కించి ఆడిస్తూ ఉందన్నమాట. శ్రీహితకి Trianshకి కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల బాగా కేరింగ్గా చూసుకుంటుందండి. తనకి ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ వరకు డిఫరెన్స్ ఉంది, 10-11 ఇయర్స్. సో అందుకని చెప్పి ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకుంటుంది అనమాట. అండ్ ఇక్కడ కొంచెం గ్యాప్స్ ఉన్నాయని చెప్పేసి చూపిస్తున్నాను, అందుకని వెళ్ళి పట్టుకుంది. యాక్చువల్లీ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ప్లే ఏరియా. అండ్ ఇలాంటి ఇన్ని ఉండవు యాక్చువల్లీ, ఉన్నా కానీ Triansh వెళ్ళడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను ఏదైనా చూపించినా కానీ తొందరగా వెళ్ళడు అనమాట. ఇప్పుడు శ్రీహిత కూడా చాలా కష్టపడి పైనుంచి అవి చూపించి ఈ చూపించి అప్పుడు పైకి రమ్మంటే అప్పుడు వచ్చాడు. పిల్లలతో ఉంటాడు కాబట్టి కొంచెం తొందరగా ఏదన్నా చేయడానికి అలా బాగుంటుంది. నేను చూపించినా కానీ అంత తొందరగా అట్రాక్ట్ అవ్వరు కదా, కిడ్స్కి అయితే తొందరగా అట్రాక్ట్ అవుతారు. సో ఆ విధంగా పైకెళ్ళి అన్నీ ఆడాడండి. అండ్ దీని తర్వాత ట్రాంపోలిన్ కూడా ఉంది ఇక్కడ. యాక్చువల్లీ ఇక్కడ యూకేలో ఉన్నప్పుడు Trianshని ప్లే ఏరియాకి తీసుకెళ్ళినప్పుడు పక్కన ట్రాంపోలిన్ ఉండేది. సో అది జంప్ చేస్తుంటే సమ్ డిఫరెంట్ ఫీల్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉండేది అనమాట. అటు వెళ్దామని చెప్పేసి అడిగేవాడు. కాకపోతే అక్కడికి 3+ are 5+ అనమాట అలౌడ్. సో అందుకని చెప్పి అలౌ చేయరు కదా. ఇంకా ఇక్కడైతే కొంచెం Trianshకి ఫుల్ ఫ్రీడమ్ వచ్చేసింది వాళ్ళ అక్క వాళ్ళు ఉండడం వల్ల. నార్మల్గా అయితే పక్కన 2 బిలో 3 బిలో వాళ్ళకి సపరేట్ ఉందండి టాడ్లర్స్కి. అదైతే ఇన్ని లేవు బట్ ఉన్నాయన్నమాట. చిన్ని ట్రాంపోలిన్ ఉంది, అంటే వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా చిన్ని ట్రాంపోలిన్ ఉంది. అండ్ దాని తర్వాత స్లైడ్ ఉంది, అలా అన్నీ ఇచ్చారు. బట్ ఇక్కడ ఏంటంటే కిడ్స్ కొంచెం పెద్ద పిల్లలకు కూడా కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట. మా బుడ్డోడి ఫేస్లో వెలుగు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత ఎంజాయ్ చేశాడు అంటే. ఇక్కడ వచ్చేసి ఇంకొక పాయింట్ ఏంటంటే వన్ కిడ్కి వన్ అడల్ట్ అలౌ చేస్తున్నారు ఫ్రీగా. కాకపోతే అందరూ సాక్సెస్ వేసుకుని రావాలన్నమాట, అదొక్కటే. సో నేను, మా మమ్మీ, మా అక్క ముగ్గురం వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మా మమ్మీ రానన్నారు. సో నేను మా అక్క వెళ్ళి ఫస్ట్ మొత్తం వీళ్ళతో పాటు చాలాసేపు ఉన్నాము. ఆ తర్వాత ఇంకా మమ్మీ కూడా చూస్తారు కదా అనేసి ఒక్కళ్ళే కూర్చున్నారని ఇంకా రమ్మంటే అప్పుడు ఇంకా సర్లే పైన కూర్చుందురా అంటే ఇంకా వచ్చారనమాట. యాక్చువల్గా అయితే రానని చెప్పి గోల్ చేశారు. Because అప్పటికే ఆ టెంపుల్లో మెట్లెక్కి, మెట్లు కాదండి కొండ కదా, సో స్లోప్ లాగా ఉంటుంది, కొన్ని మెట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఎట్లా అయినా స్టెప్స్ ఉన్న కొండ అయినా ఏదైనా అంత కొండ ఎక్కేసరికి కొంచెం వీక్గానే అనిపిస్తుంది కదా, దట్టు కాళ్ళ నొప్పులు అన్నీ వస్తాయి. అండ్ that ముందు నుంచి కూడా అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదు, నీరసంగా ఉన్నారనమాట. ఇంకా మేము సడన్గా వెళ్ళేసరికి ఇంకా తప్పదని అలా పనులు చేసుకుంటూ ఉంటారుగా, సో అట్లా ఉన్నారు. అందుకని రాను అంటే ఇంకా లేదు పైన కూర్చోవచ్చు అది ఇది అని చెప్పి తీసుకొచ్చామన్నమాట పైకి.
ఇక్కడ అక్కడికి వెళ్ళి కొట్టరా పల్టీలు. అక్కడ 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 ఇక్కడ నీకు స్లోప్ ఉంది నాన్న, అక్కడికి వెళ్ళు. కొట్టాడే. వద్దే వద్దే, ఇద్దరు ఇట్లా తిరగండి, ఒక్క ఫోటో మంచిది.
ఇంకా ప్లే ఏరియా నుంచి అటు నుంచి అటే మా అక్క వాళ్ళని దింపడానికి అయితే బస్ స్టాండ్కి వచ్చామండి. యాక్చువల్లీ వాళ్ళ కారు రాలేదు ఈసారి, అందుకని చెప్పేసి ఇంకా బస్సులో వెళ్తా అంటే సరే అని బస్ స్టాండ్కి వచ్చామన్నమాట. అనుకోకుండా అన్నీ తిరిగేసాము. బస్సు కూడా ఎక్కానమాట. బస్సు ఎక్కడ మీద అసలు ఊరికే అలా ఎక్కి దిగిపోయామన్నమాట. త్రియాంశని కూడా ఎక్కించాను. నార్మల్గా అయితే అసలు బస్ స్టాండ్కి రానే రాము, ఈ విధంగా వచ్చాము మా అక్క వల్ల. సో ఇంకా మా మమ్మీ కింద ఉన్నారు, ఇంకా తను ఎక్కడికి వెళ్ళిపోతుందో వదిలేసి వెళ్ళిపోతుందని చెప్పేసి ఇంకా Triansh ఓహో ఏడుపు. నేనేదో నార్మల్గా ఊరికే చూస్తాడు కదా అన్నట్టుగా నేను ఎక్కించాను, కానీ ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళిపోతుందో అని భయంతో ఓ ఏడుస్తున్నాడు అనమాట. అసలు వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళ అమ్మమ్మని వదిలి రాలేనే రాలేదండి. అసలు ఎంత ఓపిక లేదన్నా అయితే వాళ్ళ అమ్మమ్మ ఎత్తుకోమంటాడు, లేదా వాళ్ళ అక్కని ఎత్తుకోమంటాడు. నా దగ్గర కన్నా వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాడు అనమాట వెళ్ళిన స్టార్టింగ్ డేస్లో అయితే. అప్పుడు అనిపించింది వాళ్ళ అమ్మమ్మని బాగా మిస్ అవుతున్నాడని. ఇంకా వాళ్ళ అక్కతో ఆటలు అయితే మామూలుగా కాదండి, అసలు ఎన్ని ఆటలు ఉన్నాయంటే బోలెడని వీడియోలు తీసాను అనమాట. అందులోనూ మా అక్క వాళ్ళు వెళ్ళిపోయేసరికి బాబు కూడా వెళ్ళిపోయాడు కదా, సో ఇంక వీళ్ళిద్దరే ఉండేసరికి ఫుల్ ఆటలు. చూసారు కదా వాళ్ళ అమ్మమ్మ సంకకంగానే ఇంకా ఏడుపు ఆపేశాడు అనమాట. పాపం మా మమ్మీ ఏమో ఎత్తుకొని ఎంతైనా నడవడం నాకే కష్టం, ఎత్తుకొని నడవడం. ఇంకా మా మమ్మీ ఎత్తుకొని నడవలేదు కదా తీసుకుందామంటే అస్సలు రానంటాడు. ఇంకా వాళ్ళ అక్క దగ్గరికైనా వెళ్తున్నాడు కానీ నా దగ్గరికి రాడంట. అయితే వాళ్ళ అక్క లేదా వాళ్ళ అమ్మమ్మ ఎత్తుకోవాలంట. యాక్చువల్గా అయితే వీళ్ళని దింపేసి సినిమాకి వెళ్ళాలనేది ప్రోగ్రామ్ అండి. కాకపోతే అన్నీ లేట్ అయిపోయేసరికి అది కూడా లేట్ అయిందనమాట. సో ఏ టైమింగ్స్ ఉన్నాయి, షోస్ ఎన్నింటికి ఉన్నాయి అవన్నీ కూడా చూడాలి. ఇంకా ఇలాగే కార్లో వెళ్తూనే చూసుకొని ప్లాన్ చేసుకుందాం అనుకున్నా. కాకపోతే చాలా లేట్ అయిపోయింది. సో ఇంతకీ ఏ మూవీకి వెళ్తున్నాము అంటే హరిహర వీరమల్ల అనమాట. సో నేను ఇక్కడ చూడలేకపోయాను కదా యూకేలో, ఇండియాలో అయితే పిల్లల్ని ఎలో చేస్తారు కదా, సో చూడాలనేది ప్లాన్ అనమాట. కాకపోతే ఇంకా అది కూడా కుదరలేదులేండి, because అన్నీ స్టార్టింగ్ సీట్స్ ఉన్నాయన్నమాట. లైక్ ఫస్ట్, సెకండ్, థర్డ్ రో వరకు ఉన్నాయి. మరీ దగ్గరగా వెళ్ళి పిల్లోడితో ఎందుకు అనేసి ఇంకా డ్రాప్ అయిపోయాము. ఫుల్ రైన్ పడిందండి. మేమున్న సైడ్ పడలేదు కానీ మా ఇంటి సైడ్ పడింది. అసలు ఎంత పడిందో తెలియదు కానీ వాటర్తో రోడ్లు అన్నీ మునిగిపోయాయి అనమాట. ఇంత రెయిన్ పడింది అసలు మాకు తెలియనే తెలియదు అనుకుంటున్నాం మేమైతే. ఇంకా ఆ విధంగా ఇవాళ రెస్టారెంట్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అండ్ అలానే మూవీ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ అయింది. ఈ రెండు కూడా నేను చెప్పా కదండి ముందే అన్నీ ప్లాన్ చేసుకొని వచ్చానమాట ఈ డే ఇలా వెళ్దామని.
సీత కాళ్ళకి నలతాడుని అట్లా చేతికి కట్టాలమ్మా. ఏం కాదు. డాడీ ఏమొస్తున్నారు రేపు పొద్దున్న, మన ట్రేడింగ్ స్టార్ట్ అయింది. ఎప్పుడు తీసుకెళ్తా?
మనం వెళ్దాం,
ఎందుకు ఎండలో ఎట్లా వెళ్తాం?
క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోదాం. ప్రతిసారి ఏం దింపుతారు డాడీ అయినా. ఇప్పుడు నువ్వు వచ్చి మళ్ళీ అక్కడ ఏం పని ఉండదు డాడీకి.
ఇక్కడ పార్కింగ్ ఇబ్బంది. అక్కడికి వెళ్ళి కూర్చున్నారు పోయినసారి అమ్మమ్మ తీసుకెళ్ళినప్పుడు.
పొట్టి
అబ్బా, బాగుందిరా నీకు ఈ షర్ట్ బాగుంది కాకపోతే కదా.
నేను ఎక్కుతా అమ్మమ్మని.
నిజంగా వాడు ఆ నొక్కుని హాయిగా ఉంది.
ఆడి.
అదేదో.
ఆఫ్టర్నూన్ టెంపుల్లో పడుకున్నాడు కదండి, సో అందుకని కొంచెం సేపు బాగానే ఉన్నాడు అనమాట. ఇంకా కానీ అప్పటికి సెట్ కాలేదనమాట నిద్ర పాపం. కళ్ళంతా స్వెల్లింగ్ వచ్చేసి అసలు ఇంత ఇంత కళ్ళు అయిపోయాయి Triansh అయితే. నాకైతే ఫుల్గా ఫస్ట్ పడుకోబెట్టేసి ప్రశాంతంగా ఆ తర్వాత ఏదైనా చేద్దాం అనిపించింది. ఇంక ఇవాళ అయితే తొందరగానే పడుకుంటాడని అనుకుంటున్నా. మూవీ ప్రోగ్రామ్ కూడా ఎలాగో క్యాన్సిల్ అయింది కాబట్టి ఇంకా అలా కొంచెం రిలాక్స్ అవుతున్నాం. ఇద్దరే ఉండేసరికి వాళ్ళిద్దరే ఇంకా కూర్చొని ఆడుకుంటున్నారనమాట. ఇది యాక్చువల్లీ సుహాన్ చైర్ అనమాట. కాకపోతే ఇక్కడికి వచ్చాక ఇంకా Triansh చైర్ అయిపోయింది. దీని తర్వాత ఎలాగో మూవీ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది కదా, దగ్గరలో మా పెద్దమ్మ ఉంటారనమాట, మా మమ్మీ వాళ్ళ అక్క. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే ఇవాళ లేదు ప్లాన్, కాకపోతే ఇంకా మూవీ క్యాన్సిల్ అయింది కదా, సో ఒక హాఫ్ అన్ అవర్ అలా వెళ్ళి ఇంకా ఉండి వచ్చేద్దాం అన్నట్టుగా ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇల్లు కూడా దగ్గరే, సో అందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. యాక్చువల్గా అయితే నేను డైరెక్ట్గా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నా, బట్ పెద్దమ్మకు ఆల్రెడీ తెలిసిపోయింది వచ్చానని. ఈసారి నా సర్ప్రైజ్లు అయితే అన్నీ ఫెయిల్ అయ్యాయండి. అసలు డైరెక్ట్గా వెళ్ళి అట్లా సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను, బట్ నిన్న ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఫోటో పెట్టారనమాట, I mean స్టేటస్లో పెట్టారనమాట ఫోటో త్రియాంష్ది. సో ఇంకా అలాగా కన్వర్జేషన్లో తెలిసిందంట వచ్చానని. సో నేనేదో మామూలుగా డైరెక్ట్గా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే మమ్మీ మామూలుగా ఫోన్ చేశారనమాట, అసలు ఇంట్లో ఉన్నారా లేదా అని తెలుసుకుందామని, సండే కదా, సో ఉన్నారా లేదా అని చెప్పేసి కనుక్కుందామని చేశారు. ఇంకా వెంటనే సిరి వచ్చిందిగా అన్నారు. అయ్యా సర్ప్రైజ్ గల్లా ఫెయిల్ అయింది అనుకున్నాం అనమాట. ఇలా ఒకరికి కాదులేండి, అందరికీ సర్ప్రైజ్లు ఇద్దాం అనుకున్నా, బట్ అందరూ నాకు రివర్స్లో షాక్ ఇచ్చారనమాట తెలిసిపోయి. సో మమ్మీ దగ్గర నుంచి స్టార్ట్ చేసా, లాస్ట్లో మమ్మీకి తెలిసిపోవడం, ఇలాగా ప్రతి ఒక్కరికి ఇంతే అయిపోయిందనమాట.
ఎవరు? దాదా.
ఏం
హాయ్ బుడ్డడా, ఇప్పుడే వెళ్ళాను బాతులకు వంట కట్టేసి.
నువ్వు ఇల్లంతా వదిలేసి
దా బాబా దాదా.
ఎవరు?
అవునా?
బాగున్నారు పెద్దమ్మ?
బాగానే ఉన్నానమ్మా, రండి కూర్చోండి.
పెద్దగా ఉంది.
ఇప్పుడే గుడ్డ వచ్చింది పాపం.
ఎక్కడున్నారు?
నాన్ననే వస్తున్నారా డాడీ? అవునా? తాత
పెద్దమ్మ దగ్గర ఫస్ట్.
తాత
Shake hand.
Shake అండి, తాత shake అండి.
Give shake hand, Triyansh, give shake hand.
నువ్వు షేక్ అండి మా డబ్బు.
నవ్వడి.
అవును
తాత తాత.
తాత అర్థమైందండి, తలకాయ పెట్టాడు. ఏంటో బాబు అక్కగైపోయావు, రీల్స్ లేవు, లావుగా కనిపిస్తావు.
ఎల్లో నా అయితే అదే అంటది. వీడియోలో అంటున్నారు ఇద్దరు గుర్తుపట్ట, నువ్వే కదా ఇచ్చావు.
ఇవ్వు ఏంటి తీసేసుకున్నాడు ఉంటే పాపం. నేను మర్చిపోయించాను ఏమో గ్లాసులో. ఏనా వచ్చేసావా ఇండియా?
ఆడే వచ్చాడు. వచ్చాడు ఆడే.
ఆడే వచ్చాడు అమ్మ దగ్గరికి.
ఎక్కడికి? ఆహా,
కొత్తగా ఉందిగా.
తన్నెందుకమ్మా వాసింది?
పడక ఇది
అమ్మా వేడి వేడి
వేడి వేడి
రాను రాగానే పడక.
పడక నువ్వు పడుకుంటావు అటు?
ఎందుకు టాబ్లెట్లు వేసాగా రెండు, ఒకటేసానా రెండు వేసా.
తలనొప్పిగా ఉందన్నావుగా. చాలేమ్మా.
మామూలుగా అయితే Triansh కొత్తగా ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి. కాకపోతే అంటే వీడియోస్లో చూసి, కొత్తగా అంటే అందరూ కొత్తే, కాకపోతే వీడియోస్లో చూస్తూ ఉంటాడు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు బాగానే. కొత్తగా ఎవరైనా కనిపిస్తే అంటే వీడియోలో ఎప్పుడు చూడలేదు అనుకోండి, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట. కానీ పెద్దమ్మ దగ్గరికి మాత్రం వెంటనే వెళ్ళాడు. ఎందుకో తెలియదు వెంటనే వెళ్ళాడు. ఇంకా వాళ్ళ ఇల్లు కూడా బాగా నచ్చినట్టుంది, ఇల్లు అంతా తిరిగాడు. ఇంకా మేము కూర్చొని మాట్లాడుతూ ఉంటే వాళ్ళ అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి చూశారు కదా ఎలా ఆడుతున్నారో. వాళ్ళ అక్కని అలా హైఫై ఇచ్చేసి వాళ్ళ అమ్మమ్మ చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ హైఫై ఇవ్వడం అనమాట. ఇదో కొత్త ఆట పెట్టుకున్నాడు అనమాట. ఇల్లు కూడా బాగా నచ్చింది త్రియాంష్కి. ఇంకా మొత్తం ఇల్లంతా అసలు నార్మల్గా అయితే కొత్త ప్లేస్ ఉంటే తొందరగా దిగి వెళ్ళడు, అలాంటిది చక్కగా మొత్తం ఇల్లంతా తిరిగి వచ్చాడు, చూసుకున్నాడు, అన్ని రూమ్స్ తిరిగాడు, ఏంటో బాగా ఎంజాయ్ చేశాడు.
యాక్చువల్గా అయితే మంచి నిద్ర వచ్చింది త్రియాంష్కి, కానీ ఆటల్లో పడిపోయి ఇంకా నిద్ర మర్చిపోయి ఆడుతూ ఉన్నాడండి. సో నాకు తెలిసి వెళ్ళేటప్పుడు పడుకుంటాడు అనుకున్నా, ఇంకా అలాగే పడుకున్నాడు అనమాట. ఇంటికి వెళ్ళే గ్యాప్లో నిద్రపోయాడు. సో అందుకనే ఫుడ్ అన్నీ కూడా పెట్టే తీసుకొచ్చాము. మళ్ళీ ఎక్కడ ఎప్పుడు నిద్రపోతాడో అన్నట్టుగా అన్నీ ఫుడ్ పెట్టేసి తీసుకొచ్చాము. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.